Audio Jungle.
అక్కడ చూడండి. ఒకసారి ఓకేనా? సార్, సార్, ఒక్కసారి పై.
మన గూడూరు నియోజకవర్గంలోనే కాకుండా జిల్లాలోనే ప్రతిష్టాత్మక చెరువు మన పెన్నక్కి చెరువు. దాదాపు చిల్లకూరు, కోట మండలాల్లో దాదాపు 10 విలేజెస్ కవర్ చేస్తూ ఈ చెరువు ఉంది. దీని మీద ఆధారపడి ఎన్నో కుటుంబాలకు జీవనోపాధిగా ఉంది. అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఈ చెరువుల్లో నుంచి వచ్చినటువంటి మత్స్య సంపద అన్నీ కూడా కేవలం ఎస్టీలకు, మత్స్యకారులకే చెందాలని మన తెలుగుదేశం పార్టీ హయాంలో ఒక జీవో తీసుకొని రావడం జరిగింది. కానీ గత ప్రభుత్వ హయాంలో 217 జీవో తీసుకొని వచ్చి ఆ సొసైటీలకి లేకుండా గత ప్రభుత్వం చేసింది. మళ్ళా ఏదైతే మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రభుత్వం రాగానే ఆ జీవోను రద్దు చేసి ఈ సొసైటీలకే, ఈ మత్స్యకారులకే ఈ సంపద అంతా చెందాలి అనే విధంగా మళ్ళా తిరిగి ఆ జీవోని తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు దాదాపు 273 కుటుంబాలు ఈ సొసైటీలో ఉన్నాయి. కేవలం ఈ సొసైటీలకి లబ్ధి చేకూర్చే విధంగా ఇవి చూడండి, దాదాపు 12 లారీలకు సంబంధించి 12 లక్షల చేప పిల్లల్ని ఈరోజు పెన్నక్కి చెరువులో వదలడం జరిగింది. యాక్చువల్గా ఈరోజు కార్యక్రమానికి మా నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి పాశం సునీల్ కుమార్ గారు రావాల్సి ఉంది. కొన్ని అనివార్య కారణాల వల్ల లోకేష్ బాబు గారి తిరుపతి పర్యటన కారణంగా ఈరోజు రాలేకపోయారు.
అదేవిధంగా అందులో భాగంగానే ఈరోజు పెన్నక చెరువుకి ఉచితంగా 12 లక్షల చేప పిల్లల్ని గవర్నమెంట్ ఎన్డీఏ కూటమి తరఫున రిలీజ్ చేశారు. ఈరోజు ఉదయాన్నే అందరం ఆధ్వర్యంలో చెరువులో చేపల పిల్లలను వదలడం జరుగుతుంది. కృషి చేసినటువంటి మనకి పాశం సునీల్ కుమార్ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఎన్డీఏ కూటమి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.